మనం పోగొట్టుకున్నది జ్ఞానవాపిని కాదు, సాక్షాత్తు కాశీ విశ్వేశ్వర లింగాన్ని. మీరు విన్నది నిజమే. జ్ఞానవాపి తీర్థం దురాక్రమణకు గురి అయింది అనేది సత్యం. కానీ భౌతికంగా ఇంకా కాశీలోనే ఉంది. తిరిగి తెచ్చుకోగలం అని ఒక నమ్మకం ఉంది. మరి నిజమైన విశ్వేశ్వర జ్యోతిర్లింగం ఏమైందో ఎవరికైనా తెలుసా? అసలు ఉందా లేదా? కనీసం ఎక్కడ ఉండేదో అన్న అవగాహన మనలో ఎంతమందికి ఉంది? అదేంటి, నిత్యము కాశీలో విశ్వనాథ ఆలయంలో స్వర్ణగోపురం కింద బంగారు బిందెలతో అభిషేకం అందుకుంటున్నది నిజమైన విశ్వేశ్వర లింగం కాదా అంటే కానే కాదు. ఇది కేవలం కొన్ని వందల సంవత్సరాల క్రితం నిర్మించుకున్న దేవాలయం. అసలు ఆలయం, అందులోని జ్యోతిర్లింగం చాలా పురాతనమైనవి. ఇప్పుడు మనం అర్చించుకుంటున్నది నిజమైన జ్యోతిర్లింగం కాదు. దీనికి సంబంధించిన రికార్డెడ్ ఎవిడెన్స్ ఏమైనా ఉందా అంటే నిక్షేపంగా ఉంది. ముఖ్యమైన 4 ఆధారాలు. మొదటిది స్కాంద మహాపురాణం. పుక్కిట పురాణాలు ఆధారాలేంటి అని మన సెక్యులర్ ఫ్రెండ్స్ ఒక లాజికల్ ప్రశ్న వేయొచ్చు. ఈ స్కాంద పురాణమే అయోధ్యను తిరిగి తెచ్చుకోవటంలో సుప్రీంకోర్టుకి ముఖ్యమైన ఆధారం అన్న విషయం మనం గుర్తుకు తెచ్చుకోవాలి. సందేహం ఉంటే అయోధ్య వర్డిక్ట్ అని గూగుల్లో సెర్చ్ చేసి చూడండి. సుమారు 1000 పేజీలకు పైగా ఉన్న సుదీర్ఘమైన తీర్పులో ఇది స్పష్టంగా ఉంటుంది. అంతేకాకుండా స్కాంద పురాణంలో కాశీలో ఉన్న దేవాలయాలు, తీర్థాలు ఏవేవి ఎక్కడెక్కడ ఉన్నాయి అని చెప్పిందో ఇప్పటికీ అవి అలాగే ఉన్నాయి. పురాణం ప్రకారం అగస్త్య మహర్షి సుబ్రహ్మణ్యుణ్ణి జ్ఞానవాపి తీర్థం గురించి అడిగినప్పుడు అది ఎప్పుడు, ఎక్కడ, ఎలా ఏర్పడింది అని సుబ్రహ్మణ్యుడు భౌతికంగా, భౌగోళికంగా ఎగ్జాక్ట్ రెఫరెన్స్ ఇస్తాడు. ఇది ఒక ఆధ్యాత్మిక గ్రంథం మాత్రమే కాదు, అఖండ భూమండలంలో ఎన్నో పుణ్యక్షేత్రాలకు సంబంధించిన ఒక జియోగ్రఫికల్ రెఫరెన్స్. గూగుల్ మ్యాప్ కన్నా ఇంకా ఎక్కువ ఖచ్చితత్వంతో ఉంటుంది. స్కంద పురాణంలోని ఈ శ్లోకం చూడండి. చఖానచ త్రిశూలేన దక్షిణాశూపకంఠతః కుండం ప్రచండ వేగేన రుద్రారుద్రవపుర్ధరః. లింగోద్భవమూర్తిగా ఉన్న రుద్రుడు తన ఆగ్రహాన్ని శాంతింపచేసుకోవడం కోసం విశ్వేశ్వర జ్యోతిర్లింగంకి దక్షిణాన తన త్రిశూలంతో భూమిలోకి గ్రుచ్చితే ప్రచండ వేగంతో నీరు ఉబికి వచ్చి ఒక తీర్థం ఏర్పడింది. దీనినే జ్ఞానవాపి తీర్థం అంటారు అని సుబ్రహ్మణ్యుడు అగస్త్య మహర్షికి చెప్పాడు. దీని ప్రకారం జ్ఞానవాపికి ఉత్తరాన విశ్వేశ్వరలింగం ఉంటుంది అని. మరి ఇప్పుడు ఉన్న దేవాలయం జ్ఞానవాపికి దక్షిణాన ఉంటుంది కనుక ఇది అసలైన జ్యోతిర్లింగం కాదు. అసలు దేవాలయం ఇప్పుడు జ్ఞానవాపి మసీదుగా చెప్పుకుంటున్న ఈ పరిసరాలలో ఎక్కడో ఉండాలి. రెండవ ఆధారం, ఇంచుమించు 1669 కామన్ ఎరాలో ఔరంగజేబు అసలు కాశీ విశ్వేశ్వర ఆలయాన్ని ధ్వంసం చేసి దాని స్థానంలో మసీదును నిర్మించాడు అని చారిత్రాత్మక ఆధారం. దీని ఆధారంగా కూడా విశ్వేశ్వర ఆలయం ఖచ్చితంగా జ్ఞానవాపి పరిసర ప్రాంతాలలోనే ఉండి తీరాలి. మూడవ ఆధారం, శైవ ఆగమ పద్ధతి. దేవాలయాలు నిర్మించేటప్పుడు ఆగమ శాస్త్రాన్ని అనుసరించి ఏది ఎక్కడ ఉండాలో అలాగే ఖచ్చితత్వంతో నిర్మిస్తారు. శైవ ఆగమ పద్ధతి ప్రకారం శివాలయంకి దక్షిణం వైపున దక్షిణామూర్తిని ప్రతిష్ఠిస్తారు. ఇక్కడ జ్ఞానవాపి తీర్థం దక్షిణామూర్తి జలస్వరూపం. దీనిని ధృవీకరిస్తూ స్కాంద మహాపురాణంలో ఈ శ్లోకం ఉంది. జ్ఞానరూపోహమేవాడ్ ద్రవమూర్తిం విధాయ చ జాడ్య విధ్వంసనం కుర్యాం కుర్యాం జానోపదేశనాం. అంటే అజ్ఞాన అంధకారాన్ని రూపుమాపటానికి నేను నీటిలా ద్రవరూపంలో ఉద్భవించి జ్ఞానాన్ని ప్రసరిస్తాను అని సాక్షాత్తు శివుడే చెప్పాడు. కనుక దక్షిణామూర్తి స్వరూపం అయిన ఈ బావికి ఉత్తరాన విశ్వేశ్వరలింగం ఉండాలి. నాలుగవది అతి ముఖ్యమైన ఆధారం. జరిగిన వినాశనం అంతటికీ ఏకైక సజీవ సాక్ష్యం నంది. భారత్లో ఆసేతు హిమాచలం వరకు అన్ని దేవాలయాలలో నంది శివుణ్ణే చూస్తుంటుంది, శివుణ్ణి మాత్రమే చూస్తుంది. మరి విశ్వేశ్వర ఆలయంలో ఉన్న నంది ఎటువైపు చూస్తోంది? ఎవరిని చూస్తోంది? లేక ఎవరి కోసం ఎదురు చూస్తోంది? దీనికి సమాధానం నేను చెప్పటం లేదు, మీరే తెలుసుకోండి. మనం ఇంతవరకు జ్ఞానవాపి మాది అక్రమంగా ఆక్రమించుకున్నారు అని భౌతిక భూభాగం కోసం పోరాడుతున్నాం. కోర్టుకు వెళ్ళాం. కానీ ఎవరైనా విశ్వేశ్వరుడు ఏమయ్యాడు అని అడిగారా? మనం అభిషేకం చేసినా చెయ్యకపోయినా, పూజ చేసినా చేయకపోయినా శివుడికి ఏమీ పట్టదు. కానీ ఇవన్నీ లోక కళ్యాణం కోసం. శివయ్యకి అభిషేకం చేస్తే ప్రకృతి సంతోషిస్తుంది. సకాలంలో వర్షం పడి భూమి సస్యశ్యామలమయ్యి అంతటా సుభిక్షంగా ఉంటుంది. దీనికి మతంతో సంబంధం లేదు. మనుషులే కాదు, సమస్త జీవరాశి శాంతిగా ఉంటుంది. మన కోసం దేవాలయాలను కాపాడుకోవాలి. ఎందుకంటే ఈ దేవాలయాలు కేవలం ప్రార్థనా మందిరాలు కాదు, వాటి వెనుక గొప్ప సైన్స్ ఉంది. అది ప్రకృతితో ముడిపడి ఉంది. దేవాలయం వెనుక ఉన్న సైన్స్ గురించి నేను ఇప్పటికే ఒక డీటెయిల్డ్ వీడియో చేశాను కాబట్టి ఇప్పుడు లోతుగా వెళ్ళటం లేదు. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. కాశీ ఒకప్పుడు ఎలా ఉండేది, అంచెలంచెలుగా అక్కడి దేవాలయాలు సంస్కృతిని ఎలా నాశనం చేశారు, ఇప్పుడున్న విశ్వనాథ ఆలయం ఎవరు ఎప్పుడు నిర్మించారు అని నేను ఒక ప్లేలిస్ట్ క్రియేట్ చేస్తున్నాను. వీడియో రీచ్ కోసం దయచేసి లైక్ చేయండి. సనాతన ధర్మాన్ని ఇష్టపడే వాళ్ళ అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఏం పోగొట్టుకున్నామో తెలిస్తేనే కదా తిరిగి ఎలా రాబట్టుకోవాలి అని ప్రణాళిక వేయవచ్చు. కనీసం మన తర్వాతి తరంలో అయినా అసలైన విశ్వనాథునికి పట్టాభిషేకం జరగాలి. భారత్లో జ్ఞానం, ధర్మం వృద్ధి చెందాలి. అత్యుత్తమ భారతీయ న్యాయ వ్యవస్థకు ఒక విన్నపం. యతో ధర్మస్తతో జయః.
మహాభారతంలోని వ్యాసుడు ధృతరాష్ట్రునితో స్వయంగా చెప్పిన ఈ వాక్యాన్ని సుప్రీంకోర్టు తన ఎంబ్లంలో పెట్టుకుంది. ఇదే వ్యాసుడు రచించిన స్కాంద పురాణం ఆధారంగా ఎలాగైతే అయోధ్య విషయంలో న్యాయం చేసిందో అదేవిధంగా విశ్వనాథుడి విషయంలో కూడా ధర్మరక్షణ చేసి మనకి జయాన్ని ఇవ్వాలని మనస్సాక్షిగా కోరుకుంటున్నాను. ఇది రెండు మతాల మధ్య గొడవ కాదు, కొన్ని వందల సంవత్సరాల ముందు మతోన్మాదులు చేసిన తప్పును సరిచేయటం. ఏది సత్యమో మనకు చెప్పటానికి నంది సజీవ సాక్ష్యం. అందరికీ తెలిసిన వాక్యం అయినా మళ్ళీ చెప్తున్నా, నీరు పల్లమెరుక, నిజం నందికెరుక, నందికి మాత్రమే ఎరుక. కాశీ గురించి మీకు తెలిసిన విషయాలు కమెంట్ చేయండి, అందరం చర్చించుకుందాం, నిజాలను తెలుసుకుందాం, తెలుసుకున్నది అందరికీ చెబుదాం. నమస్తే, thanks for watching.